ఇంట్లో ఇల్లాలు హాస్పిటల్లో ప్రియురాలు మూడవ భాగం. నమస్కారమండి. మీలో ఎంతమంది పచ్చని పల్లెల నుంచి వీడియో చూస్తూ ఉంటారు? మాది పల్లెటూరే. మీలో ఎంతమందికి పల్లెటూరంటే ఇష్టం? సరదాగా మీ ఊరి పేరు కామెంట్ చేయొచ్చుగా. అన్నట్టు మనలో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నా కథ మీకు నచ్చితే దయచేసి వీడియోకి ఒక లైక్ కూడా కొట్టండి. కొట్టే ఉంటారులే, మీ గురించి నాకు తెలుసు. వేరే ఎవరో మేడంతో వెళ్ళాడని అటెండర్ చెప్పాడు. అంటే కొత్త ఆవిడ అయి ఉంటుంది. హాస్పిటల్లో పనిచేసే ఆవిడైతే అతనికి తెలుసుంటుంది కాబట్టి పేరుతో చెప్పేవాడు కదా. శ్యామ్, మనం ఒకసారి కలుద్దామా?
రోజు హాస్పిటల్లో కలుస్తున్నాంగా. ఇవాళ ఇంట్లో ఉన్నాను. నెలకి ఎనిమిది లక్షల పైగా తన దగ్గర హాస్పిటల్ కట్టేంత డబ్బు కూడా ఉందంట. ఇంత డబ్బు నేను కూడా సంపాదించాలి. ఒకవేళ కీర్తి నా సొంతమైతే ఈ డబ్బు కూడా నాదే అవుతుంది కదా.
గదిలో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న జానకి దగ్గరకొచ్చింది రేవతి. అయ్యో జానకి, ఏడుస్తున్నావా? ఇంటి కోడలు భర్తతో చెబుతూ బాధపడిందంటే ఇంటోళ్లతో సమస్య ఉందని అర్థం. ఇలా ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా బాధపడుతుందంటే భర్త బాధపెట్టాడని అర్థం. చెప్పమ్మా, ఏమైంది? శ్యామేమైనా అన్నాడా? జానకి కళ్ల నుంచి ఆగకుండా బయటికొస్తున్న కన్నీళ్లని తుడుచుకుంటూ అత్తగారి వైపు తిరిగింది. అయ్యయ్యో అత్తయ్య, అదేం లేదు. ఆయనతో నాకేమిబ్బంది లేదు. ఇందాక ఆయనతో ఫోన్ మాట్లాడుతున్నాను కదా, అప్పుడు కంట్లో నలకపడింది. ఆయన నన్నేం బాధ పెట్టలేదు, నలకి అంతే. సర్లే పద, ఈరోజు నాకు మంచి పల్లెటూరి రుచి ఏదైనా తినాలని అనిపిస్తుంది. నా పనులన్నీ తర్వాత చూసుకుంటూ ముందేదైనా మంచి ఫుడ్ చేసుకుని తిందాము పద. అలాగే అత్తయ్య, పదండి. మీకు ఎలాంటి ఆహారం ఇష్టం? ఘాటుగా కారంగా ఉండే ఏదైనా మాంసం కూర కావాలా, లేదంటే తీయగా ఏదైనా పాయసం లాంటిది కావాలా? ఏదో ఒకటి, ముందు నువ్వు ఈ గదిలోంచి బయటకురా అని జానకిని బాధ నుంచి బయటపడేయడానికి తనకి తోచిన విధంగా చేస్తుంది రేవతి. జానకి వంటగదిలోకి వెళ్ళగానే వెనకాల నుంచి జానకి చూడకుండా రేవతిని పక్కకి లాగేశాడు దేవరాజ్. ఏంటండి?
మాట్లాడకు, పద గదిలోకి వెళ్దాం.
పిల్లాడికి పెళ్ళై ఇంట్లో కోడలు తిరుగుతుంటే మీకు ఇప్పుడు కలుగుతున్నాయా కోరికలు? అయినా వేళాపాళా లేదా మీ కోరికలకి?
ఏహే చీ ఆపు నీ వేళాకోళం. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఈరోజు ఆఫీస్లో ఎంత ఇంపార్టెంట్ మీటింగ్ ఉందో తెలుసు కదా. ఆఫీస్కి రాకుండా వంటలు చేసుకుంటూ ఉంటావా?
ఆఫీస్ మీటింగ్ ఈ రోజు కాకపోతే రేపు పెట్టుకోవచ్చండి. ఒకవేళ ఆ డీల్ క్యాన్సిల్ అయినా లాస్ని ఎలాగోలా రికవర్ చేసుకోవచ్చు. అంతేగాని మన ఇంటి పరిస్థితి చేజారిపోతే ఎలా రికవర్ చేసుకోగలం? నాకెందుకో మన అబ్బాయి తప్పటడుగులు వేస్తున్నాడనిపిస్తుంది. అందుకే ఇలా చేస్తున్నాను. సరే, మీరు వెళ్ళి ఆఫీస్ పనులు చూసుకోండి. నేను వీలున్నప్పుడు ఆఫీస్కొస్తాను. ఒకసారి శ్యామ్కి ఫోన్ చేయండి అని రేవతి చెప్పగానే ఫోన్ తీసి శ్యామ్కి ఫోన్ చేస్తూ ఉన్నాడు దేవరాజ్. ఎన్నిసార్లు చేసినా అతని ఫోన్ బిజీనే వస్తుంది.
కొంతసేపటికి శ్యామ్ రిటర్న్ కాల్ చేసి,
నాన్న చెప్పండి, అన్నిసార్లు కాల్ చేస్తున్నారు, ఏంటి విషయం? ఏం లేదురా, మీ అమ్మ జానకి బయటికి వెళ్దామని ప్లాన్ చేస్తే వేరే ఏదో ఇంపార్టెంట్ పని ఉందని బయటికి వెళ్ళావు కదా, ఇంకా పని పూర్తవ్వలేదా అని కాల్ చేశాను. నాన్న ఇందాకే మీటింగ్ అయిపోయింది, ఇప్పుడు కాల్లో ఉన్నాను, నేను తర్వాత కాల్ చేస్తాను
అని వెంటనే తండ్రి కాల్ కట్ చేశాడు. ఫోన్లో కీర్తితో మాట్లాడుతూ,
హాయ్ కీర్తి, నాన్న కాల్ చేశాడులే, ఏదో బిజినెస్ పని మీద.
అవునా? అన్నట్టు మీ ఇంట్లో ఎప్పుడు మాట్లాడతావు మన పెళ్లి గురించి? త్వరగా మనం పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపోదాం అని కీర్తి అనటంతో శ్యామ్ తన మనసులో,
నీ దగ్గరున్న డబ్బుని నా సొంతం చేసుకోకుండా ఎలా వదులుకుంటాను కీర్తి? ఆయన అంత డబ్బు సొంతం చేసుకునే అవకాశం ఉన్నప్పుడు ఎవడైనా కాదనుకుంటాడా? దానికి బోనస్గా నీ అంత తెలివైన అందమైన అమ్మాయి ఇంకా డబ్బులు సంపాదించి పెట్టే భార్య వస్తుంటే ఏ మొగాడు కాదనుకోలేని అవకాశం నాకు మాత్రమే దక్కింది.
హలో శ్యామ్, ఉన్నావా? ఏంటి ఏం మాట్లాడట్లేదు? శ్యామ్ హలో.
ఆ కీర్తి, డ్రైవింగ్ చేస్తున్నాను కదా, కొంచెం ట్రాఫిక్ ఉంది, సరిగ్గా రెస్పాండ్ అవ్వలేకపోయాను, సారీ.
అవునా, సరే జాగ్రత్తగా వెళ్ళు. వెళ్ళాక కాల్ చేస్తావు కదా?
తప్పకుండా చేస్తాను కీర్తి.
సరే బాయ్ శ్యామ్.
బాయ్ కీర్తి, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
రేపు కాస్త తొందరగా వస్తానులే హాస్పిటల్కి
సరే కీర్తి.
అని మాట్లాడుకుంటూనే ఇంటికి చేరుకుంటాడు శ్యామ్. కార్ దిగుతుండగానే ఎదురుగా వచ్చి నిల్చుంది జానకి. ఏవండి, మీకోసం ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నానో తెలుసా? ఈ పాటికైపోయిందన్నమాట మీ పని. సరే లోపలికి రండి, ఒకటి చూపిస్తాను. అన్నట్టు మీరు వెళ్ళిపోయిన దాని గురించి ఆ అత్తయ్య కొంచెం కోపంగా ఉన్నారు, జాగ్రత్త. అలా జానకి మాట్లాడుతూనే ఉంది. ఆలోపి కీర్తి దగ్గర్నుంచి ఫోనొస్తుంది. శ్యామ్ ఆ ఫోన్ లిఫ్ట్ చేయాలని చూస్తున్నా జానకి పక్కనే ఉండేసరికి లిఫ్ట్ చేయలేకపోతున్నాడు. దాంతో తన మనసులో
కీర్తి ఫోన్ చేస్తుంది. జానకి పక్కనుంటే కీర్తితో ఫోన్ మాట్లాడడం కుదరదు. ఎలా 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 రే శ్యామ్, ఏదో ఒకటి ఆలోచించుకోరా
అని అనుకుంటూనే పైకి మాత్రం కోపంగా
ఏహే, వచ్చి రాగానే నీ సోదేంటి? వెళ్ళు, ఇంట్లోకెళ్ళి నీ పనులు చూసుకో
అని శ్యామ్ కోపంగా అనగానే జానకి మొహం చిన్నబుచ్చుకుని లోపలికి వెళ్ళిపోయింది. శ్యామ్ పక్కకి వెళ్ళి కీర్తితో ఫోన్ మాట్లాడటం మొదలుపెట్టాడు. అలా రోజులు గడుస్తున్నాయి. కీర్తి వైపు నుంచి రోజురోజుకి పెళ్లి చేసుకోమని శ్యామ్కి ఒత్తిడి పెరుగుతూనే ఉంది. కీర్తి దగ్గరున్న డబ్బు కోసం శ్యామ్ జానకిని దూరం పెట్టి కీర్తి వైపే మొగ్గు చూపుతున్నాడు. అలా ఉండగా ఒకరోజు నర్సయ్యకి విపరీతమైన జ్వరం రావటంతో జానకి టిఫిన్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది.
మేడం ఆగండి, సార్ లోపల మేడంతో బిజీగా ఉన్నారు.
లోపల మేడంతో బిజీనా? ఇక్కడ ఇంతమంది పేషెంట్లని వదిలేసి బిజీగా ఉండడమేంటి
అయ్యో అలా అంటారేంటి మేడం, ఆ మేడం సార్కి చాలా క్లోజ్. రోజు ఉదయం పదకొండు గంటలకల్లా హాస్పిటల్కి వస్తుంది. అప్పటి వరకు మాత్రమే పేషెంట్స్ని చూస్తారు సార్. తర్వాత మేడంతో మీటింగ్లో ఉంటారు. మళ్ళీ లంచ్కి ఇద్దరు బయటికి వెళ్ళి మూడు గంటలకి హాస్పిటల్కి వస్తారు. అప్పుడు పేషెంట్స్ ఎవరైనా పేషెంట్స్తో ఉంటే చూస్తారు అంతే. పాపం నర్సయ్య సార్ కోసం రోజు బాక్స్ తెస్తూనే ఉన్నారు. అదిగో ఆ డస్ట్బిన్ పాలైపోతుంది ఫుడ్ అంతా.
అని అటెండర్ చెప్తుండగానే జానకి తట్టుకోలేక టిఫిన్ బాక్స్ అక్కడ పెట్టేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. దేవుడా, ఇలాంటి కర్మ ఏ ఆడపిల్లకి రాకూడదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని భార్యకి తెలిసిన దానికంటే ఇంకొక ప్రత్యక్ష నరకముండదు. ఈ అమ్మాయి గురించే కదా ఆయన నా మీద రోజూ చిరాకు పడుతున్నాడు. ఈ మధ్య అస్సలు నాతో మాట్లాడిందే లేదు. పైగా అబద్ధాలు ఆడుతున్నాడు. వీటన్నింటికీ కారణం ఆ అమ్మాయి అన్నమాట. ఈయనకి పెళ్ళైపోయిందని తెలుసు కూడా ఆ అమ్మాయి ఇతని వెంట ఎలా తిరుగుతుంది? అవును, ఇంతకీ పెళ్ళైందని చెప్పుంటాడా? లేక అది దాచిపెట్టి అమ్మాయితో? చిచి! ఇలా రకరకాల ఆలోచనలతో మనసు నిండా బాధతో ఇంటి దగ్గరికి చేరుకుంటుంది జానకి. ఇంటి లోపలికి వెళ్ళగానే ఎదురుగా ఉన్న తండ్రిని చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే తండ్రిని హత్తుకుని దుఃఖాన్ని ఆపుకోలేక ఏడ్చేసింది.
జానకి, ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు?
అది నాన్న, అదేంటంటే
అల్లుడేమైనా అన్నాడా?
మీ అల్లుడు చాలా చేస్తున్నాళ్లే, కాని నువ్వే అసలు నన్ను పట్టించుకోవటం లేదు. ఆ అమ్మాయిని అత్తారింట్లో వదిలేస్తే నీకేం సంబంధం లేదా? ఇన్ని సంవత్సరాలు కంటికి రెప్పలా చూసుకొని ఒక్కసారికి వదిలేస్తే నేనేమైపోవాలనుకున్నావు నాన్నా? ఇన్ని రోజుల్లో ఒక్కసారైనా నన్ను చూడాలని అనిపించలేదా? పో నాన్నా, నేను నీతో మాట్లాడను
అమ్మ బాబోయ్, నా బంగారు తల్లికి అలకే. సరే, నీ అలకు తీర్చి ఒక పని చేయనా? రా.
అని జానకి చేతిని పట్టుకుని ఇంటి వెనక్కి తీసుకుని వెళ్ళాడు. దేవరాజ్ రేవతి పక్కనే ఆడుకుంటూ ఉన్న ఆవుదూడని చూసి ఎగిరి గంతేస్తుంది జానకి. వెంటనే దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకుని, ఒరే భీముడు, నాకోసం ఇంత దూరం వచ్చావా? ఈ కొద్ది రోజుల్లోనే ఎంత పెద్దగా అయిపోయావురా. సరిగ్గా తింటున్నావు కదా? అవును నాన్నా, సరిగ్గా సమయానికి తింటున్నాడా? నా గురించేం బాధపడట్లేదు కదా? మీ అమ్మెలా ఉంది? అన్నట్టు ఇదేరా మనిల్లు, ఎలా ఉంది? బాగుంది కదా? నేను పరిచయం చేయడం కంటే ముందే అత్తయ్య మావయ్యలతో పరిచయం చేసుకున్నావు కదా దొంగ. చాలా సంతోషంగా ఉంది నాన్న భీముణ్ణిక్కడ చూస్తుంటే.
మీ నాన్న వస్తున్నాడని ఫోన్ చేయగానే మేము కూడా వచ్చేసాం తల్లి. అవును, శ్యామ్ ఎక్కడున్నాడు? ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు. హాస్పిటల్లో లేడా తల్లి? నువ్వు బాక్స్ ఇవ్వడానికి వెళ్ళావు కదా, కనిపించాడా?
ఆ వెళ్ళాను మావయ్య, ఏదో మీటింగ్లో ఉన్నాడంట, కలవటం కుదర్లేదు, బాక్స్ అక్కడ పెట్టేసి వచ్చేశాను. ఇంటికి వచ్చిన కోటితో అందరూ కలిసి మాట్లాడుతూ ఉన్నారు.
చెల్లుమో, జానకి తల్లి లేకుండా పెరిగిన పిల్ల, పైగా పల్లెటూరులోనే పెరిగింది. మీ పద్ధతులు అలవాట్లు తనకి తెలియకపోవచ్చు, కొత్తగా ఉండొచ్చు. తెలిసి తెలియక తనేమైనా తప్పు చేస్తే మీరే కాస్త పెద్ద మనసు చేసుకుని తనని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది.
అయ్యయ్యో, అలా అంటారేంటన్నయ్య, తను మాతో చాలా చక్కగా కలిసిపోతేను. అనవసరమైన భయాలేమీ పెట్టుకోకండి మీరు. నా కూతురు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది జానకితో ఉన్నప్పుడు. తాను పేరుకే కోడలు కాని నా కూతురుతో సమానం.
మీ మాటలు వింటుంటే చాలా సంతోషంగా ఉందమ్మా. ఇలాంటి అత్తమామల్నిచ్చిన ఆ దేవుడికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. అన్నట్టు అల్లుడు గారు ఇంకా రాలేదు, ఆసుపత్రిలో చాలా పని ఉన్నట్టుందేమో కదా.
అవునన్నయ్య, ఈ మధ్య వాళ్ల బాస్ వాడితో ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతున్నాడంట, అందుకే లేట్ అవుతుంది. మళ్ళీ ఇంకోసారి కాల్ చేసి చూస్తాను అని రేవతి ఫోన్ తీసి శ్యామ్కి కాల్ చేస్తుంది. శ్యామ్ పక్కనే ఫోన్ మోగుతుంటే చూసి
అబ్బా, అమ్మొకటి ఎప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటుంది.
అని అనుకుంటూ ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేశాడు. అయ్యో, ఆంటీ ఎందుకు కాల్ చేస్తుందో లిఫ్ట్ చేయొచ్చు కదా శ్యామ్.
కీర్తి, నాకు నీకన్నా ఎవరు ఎక్కువ కాదు. నీతో ఉండే ప్రతి సెకండ్ నాకు ఇంపార్టెంటే. ఇంటికి వెళ్ళాక ఎలాగో అమ్మ వాళ్ళతోనే కదా ఉంటాను. ఈ కొద్ది గంటలైనా నీతో గడపనివ్వు.
శ్యామ్, నాకు నిన్ను నీ లవ్ని చూస్తుంటే చాలా జెలస్గా ఉంది. ఎందుకంటే నీకంటే నన్ను ఎవ్వరూ ఎక్కువగా ప్రేమించలేరు తెలుసా. మీ అమ్మా నాన్నల కంటే నన్ను ఎక్కువగా చూస్తున్నావంటే నాకంటే ఎక్కువ అదృష్టవంతురాలు ఎవ్వరుండరు. నీతో పాటే నేనెప్పుడూ ఉండాలంటే త్వరగా మీ ఇంట్లో మాట్లాడేసి నన్ను పెళ్లి చేసుకో. అప్పుడెంచక్క ఇద్దరం ఎప్పుడూ ఇంత ప్రేమగా ఉండొచ్చు. సరే పద, హాస్పిటల్ నుంచి బయటకొచ్చి చాలా టైం అవుతుంది. ఎవరికైనా నువ్వెంత టైం బయటే ఉన్నావని తెలిస్తే బాగోదు కదా.
చెప్పాను కదా కీర్తి, నీకంటే ముఖ్యమైనది నాకు ఏదీ లేదని. ఈ హాస్పిటల్ కాకపోతే మనమే కొత్తగా హాస్పిటల్ కట్టుకుందాం. పెళ్ళయ్యాక నీ డబ్బులు నా డబ్బులు కావా ఏంటి?
సరే, కాదని నేనన్నానా? ముందైతే హాస్పిటల్కి వెళ్దాం పద అని శ్యామ్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది కీర్తి. అన్నయ్య, ఆఫీసులో చిన్న వర్క్ ఉంది మాకు, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, మేము ఒక గంటలో వచ్చేస్తాం. జానకి, మీ నాన్న ఎప్పుడు తిన్నారో ఏంటో, నీ చేతి భోజనం పెట్టు, ఆలోపు మేము వచ్చేస్తాంలే అని చెప్పి రేవతి దేవరాజ్ బయటికి వెళ్తారు. ఇద్దరూ కార్లో వెళ్తూ,
రేవతి, ఏదేమైనా మనం ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నప్పుడు ఒక్కసారైనా లిఫ్ట్ చేసి బిజీగా ఉన్నానని చెప్పాల్సింది. ఇలా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, కట్ చేయడం ఏంటి? అసలు శ్యామ్ పద్ధతి ఏమీ నాకు అర్థం కావట్లేదు.
ఏమోలే, వాడే పనిలో ఉన్నాడో, సిచ్యువేషన్ ఏంటని మనకి తెలియదు కదా. ఒక్క నిమిషం, మనకెదురుగా ఉన్న కార్లో చూడండి, శ్యామ్లా ఉన్నాడు.
శ్యామ్లో ఉండటం ఏంటి? శ్యామే వీడేదో మీటింగ్లో ఉన్నాడని అనుకుంటే కారులో ఊర్లో తిరుగుతున్నాడా? ఒక్క నిమిషం
అని అంటూ ఫోన్ తీసి శ్యామ్కి కాల్ చేస్తాడు. శ్యామ్ ఫోన్ చూసి లిఫ్ట్ చేశాడు.
నాన్న, నేను మళ్ళీ చేస్తాను
అని చెప్పి ఫోన్ కట్ చేశాడు.
రేవతి, వాడు కారులో ఉండి హాస్పిటల్లో ఉన్నానని చెప్తున్నాడు. పైగా పక్కన వేరే అమ్మాయితో ఉన్నాడు. నాకు తెలిసి ఇదేదో తప్పుగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. లేదంటే వాడికి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి? అసలు వాడేం చేస్తున్నాడు, ఎందుకు అబద్ధం చెప్తున్నాడు అర్థం కావటం లేదు.
అది తెలియాలంటే ముందు వాడు ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో మనకి తెలియాలండి. వాణ్ణే ఫాలో చేయండి, ఏం జరుగుతుందో చూద్దాం. రేవతి, దేవరాజ్ కనిపించకుండా శ్యామ్ కీర్తిని ఫాలో అవ్వటం మొదలుపెట్టారు. చాలాసేపు తిరిగిన తర్వాత శ్యామ్ కీర్తి శ్యామ్ పనిచేస్తున్న హాస్పిటల్ దగ్గరికొచ్చారు. శ్యామ్, నీతో ఎంతసేపున్నా నేను వదిలి వెళ్లాలని అనిపించడం లేదు. కానీ నాన్న ఫోన్ చేస్తున్నాడు, పెళ్లి సంబంధాలేవో చూస్తున్నాడంట. I think మనం పెళ్లి గురించి మాట్లాడే టైం వచ్చింది. నేను వెళ్ళి మన ప్రేమ విషయం చెప్పేస్తాను. ఇక మనం ఎప్పటికీ విడిపోకుండా ఉండొచ్చు కదా. కీర్తి పెళ్లి విషయం అనగానే శ్యామ్కి కొంత భయంగా అనిపించినా లేని ధైర్యాన్ని కూడగట్టుకుని మాట్లాడటం మొదలుపెట్టాడు.
హా, మాట్లాడు కీర్తి. ఒకవేళ నన్ను మాట్లాడమన్నా నేను మాట్లాడతాను
అని చెప్పగానే కీర్తి శ్యామ్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది. ఇదంతా దూరంగా ఉండి గమనిస్తున్న దేవరాజ్, రేవతి షాక్ అవుతారు. మీ అనుమానం నిజమైందండి. వీడు ఇంట్లో భార్య నుంచుకుని హాస్పిటల్లో ఈ అమ్మాయితో ఇంత సన్నిహితంగా తిరుగుతున్నాడంటే ఇది ఎప్పటికి ఒప్పుకోలేని తప్పు. ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుగా కూడా అనిపిస్తుంది నాకు. ఒకసారి శ్యామ్ కాలేజ్ ఫొటోస్ మీ దగ్గరుంటే ఓపెన్ చేయండి అని రేవతి అనగానే దేవరాజ్ చకచక తన ఫోన్లో శ్యామ్ కాలేజ్ ఫొటోస్ ఓపెన్ చేసి చూపిస్తాడు. అది సంగతి. ఆ అమ్మాయి మరెవరో కాదు, కాలేజ్ టైంలో శ్యామ్ ప్రేమించిన కీర్తి. ఈ అమ్మాయిని మనసులో ఉంచుకొని వీడు ఇంకొక పెళ్లి చేసుకున్నాడా? లేక పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి మళ్లీ వీడి జీవితంలోకొచ్చుంటుందా? ఏదేమైనా రెండు రకాలుగా చూసుకున్నా వాడిదే తప్పు. వాడిలా చేయడానికి కారణం ఏదైనా కావచ్చు, కాని మన కొడుగ్గా వాణ్ణి మార్చాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అవును రేవతి, ఒక పని చెయ్యి. నువ్వు ఏమీ తెలియనట్టు ఆ అమ్మాయితో పరిచయం పెంచకు. నెమ్మది నెమ్మదిగా శ్యామ్ అసలు విషయం తెలిసేలా చెయ్యి. కానీ జాగ్రత్త రేవతి, ఇది రెండు వైపుల పదునున్న కత్తిలాంటి విషయం. నువ్వు శ్యామ్ని పూర్తిగా తప్పుగా చూపిస్తే ఆ అమ్మాయి వచ్చి ఇంట్లో గొడవ పెట్టే అవకాశం ఉంది. లేదంటే శ్యామ్ కీర్తి వైపుకు వెళ్ళి జానకిని వదిలేసే అవకాశం ఉంది. రెండూ అంత మంచివి కావు, జాగ్రత్త.
సరేనండి, ఆ విషయం నేను చూసుకుంటాను. కాని ఒక్క మాట, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ మన కోడలికి తెలియకూడదు. అసలే అమాయకపు పిల్ల, శ్యామ్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తుంది. వాడిలా చేశాడని తెలిస్తే తట్టుకోగలదా
సరే సరే, పద వెళ్దాం.
అని అనుకుని నెమ్మదిగా కీర్తిని ఫాలో చేయటం మొదలు పెడతారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత కీర్తి ఒక నర్సరీ దగ్గరాగి ఎవరికోసమో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంతా తిరిగి మళ్ళీ మన ఇంటి దగ్గర్లోకే వచ్చాం అని అంటుంది రేవతి.
ఇంతలో జానకి అక్కడికొస్తుంది. జానకి కనిపించగానే కీర్తి జానకితో మాట్లాడటం మొదలుపెట్టింది. అది చూసిన దేవరాజ్ రేవతి మతి పోయినట్టయింది. ఏం జరుగుతుందండి ఇక్కడ? వాడేమో కీర్తితో సన్నిహితంగా ఉంటాడు. జానకి వచ్చి కీర్తితోనే మాట్లాడుతుంది. కీర్తికి జానకికి ఇంతకు ముందే పరిచయముందా? లేక ఈ మధ్య పరిచయమయ్యిందా? శ్యామ్ కీర్తిల విషయం జానకికి ముందే తెలుసా? అయినా జానకి ఈ విషయం మనకి చెప్పకుండా ఎందుకుంది? రేవతి మాటలకి దేవరాజ్ దగ్గర కూడా సమాధానం లేదు. ఇద్దరూ కీర్తి జానకి మాట్లాడుకోవడం చూస్తూ ఉంటారు. కొంతసేపటికి కీర్తి జానకికి ఒక మొక్క ఇస్తే దాన్ని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది జానకి.
మన ఇంటి దగ్గరలోనే ఇంత జరుగుతుందని నేను అనుకోలేదు. సరే, ఇంటి దగ్గరే కదున్నాం, ఇంట్లోకి వెళ్తే కానీ అసలు సంగతి ఏంటో అర్థం కాదు. పద వెళ్దాం
అని అంటాడు దేవరాజ్. రేవతి జానకి దగ్గరే కారు దిగి, ఏమ్మా కాస్త కంగారుగా ఉన్నావు, ఏమైంది, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? అది అత్తయ్య, అది అదేంటంటే ఇదిగో ఈ మొక్క కొనుక్కోరావడానికి వెళ్ళాను. అవునా, చూడ్డానికి కొత్తగా ఉంది మొక్క, ఎక్కడ కొనుక్కొచ్చావు? ఈ మొక్క పేరేంటి, ఎంతైందమ్మా? ఎంతంటే ఎంత ఎంత ఆ ఇరవై రూపాయలత్తయ్యా. ఇరవై రూపాయలు. సరేలే, ఈ మొక్క పని చూడు, వెళ్ళు అని జానకిని పక్కకి పంపించి, జానకి కంగారు పడుతుందండి, పైగా అబద్ధం కూడా చెప్తుంది. మనతో అబద్ధం చెప్పాల్సిన అవసరమేంటో నాకర్థం కావటం లేదు. ఇదంతా చూస్తుంటే మనకి తెలియకుండా మన చుట్టూ ఏదో జరుగుతుందనిపిస్తుంది. అదేంటో మనం తెలుసుకుంటే మంచిది
సరే, నువ్వు ఆవేశపడకు, అన్నీ అవే తెలుస్తాయిలే, నువ్వు జాగ్రత్తగా ఉంటే చాలు
అని భార్యకి చెప్పి ఇంటి లోపలికి తీసుకుని వెళ్తాడు దేవరాజ్.
అమ్మా వచ్చారా? ఇంత పెద్ద ఇంట్లో ఎవరూ లేకపోయేసరికి భయం భయంగా అనిపించింది. ఇప్పుడు మీరు వచ్చారు కదా, నాకిక ఏ భయమూ లేదు.
ఇంతలో జానకి కూడా లోపలికొచ్చింది.
జానకి, చాలా ఆకలిగా ఉంది, ఏదైనా మంచి వంట చేయమ్మా. ఇంతలో మేము ఫ్రెష్ అయి వస్తాం.
ఉండమ్మా, నేను వస్తాను, ఇద్దరం కలిసి చేద్దాం. నేను చేస్తాన్లే అత్తయ్యా, మీరిప్పటికే అలసిపోయి ఉన్నారు కదా, నేను చేసుకుంటాన్లే. నేనేం అలసిపోలేదు, నేను వస్తాను, ఇద్దరం కలిసే వంట చేద్దాం.
ఆహా, అత్త కోడళ్ళంటే మీలా ఉండాలమ్మా. ఒకరి గురించి ఆలోచించేవాళ్ళు ఇంకొకళ్ళు. ఇలాంటి అత్త కోడళ్ళు ఉన్నంతకాలం ప్రతి ఇల్లు బృందావనమే.
కోటి వాళ్ల మాటల మధ్య ఉన్న బంధాన్ని మాత్రమే చూస్తున్నాడు కాని వాళ్ల మనసుల్లో ఉన్న భయాలు కంగారు తెలుసుకోలేకపోతున్నాడు. రేవతి జానకిని తీసుకుని వంటగదిలోకి వెళ్ళింది. జానకి కూరగాయలు కోస్తుండగా, జానకి, నా మీద నీకు నమ్మకం ఇష్టం ఉన్నాయా? అయ్యో, అలా అంటారేంటత్తయ్యా, మీరంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు చనిపోయిన మా అమ్మ మీలా మళ్ళీ నాకు దొరికిందని ఎంతగా సంతోషపడతానో తెలుసా? మీలాంటి అత్త మామల్ని ఇచ్చినందుకు ప్రతిరోజు దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా ఇద్దరి గురించి మాట్లాడావు సరే, మరి శ్యామ్లాంటి భర్తని ఇచ్చినందుకు దేవుడికి ఏం చెప్తున్నావు? అలాంటి భర్తనిచ్చినందుకు తిట్టుకుంటున్నావా దేవుణ్ణి?
అయ్యో, అలా మాట్లాడతారేంటత్తయ్యా? అలా ఏం లేదు. దేవుడికి ఎవ్వరికేమివ్వాలో తెలీదా? ఒక్కటే ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సరైన సమాధానం మాత్రమే ఇవ్వు, లేదంటే నా మీద ఒట్టే అని జానకి చేయి తీసుకుని తన తల మీద పెట్టుకుంటుంది రేవతి. ఇందాక నువ్వు చెప్పింది అబద్ధమని తేలిపోయింది. నువ్వు నర్సరీ నుంచి తెచ్చిన మొక్క ఇంట్లో పెంచుకునే మొక్క, అదేంటో కూడా తెలీదు నీకు. ఆ మొక్క ఎక్కడిది? దానికి మన ఇంటికి ఏంటి సంబంధం? ఇప్పుడు నువ్వు చెప్పలేదో? లేదత్తయ్యా, చెప్తాను, తప్పకుండా చెప్తాను. కాని ఇప్పుడు కాదత్తయ్యా. మా నాన్న ఇక్కడే ఉన్నాడు, మావయ్య కూడా భోజనానికి వస్తాడు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వాళ్ళు వింటే అస్సలు బాగుండదు. భోజనాలయ్యాక మీకు పూసగుచ్చినట్టు అన్నీ చెప్తాను అని అంటుంది జానకి. నాకు కీర్తికున్న సంబంధమేంటో మీక్కూడా తెలియదు కదా. భర్త వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడని తెలిస్తేనే ఏ భార్య కూడా తట్టుకోలేదు. అలాంటిది నన్ను వదిలిపెట్టి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నా భర్త సిద్ధపడుతుంటే తప్పు నాలో ఉందా లేక నా భర్తలోనా? దీనికి మీరు ఎలాంటి సమాధానం చెప్తారో అని ఎదురు చూస్తున్నాను. తప్పకుండా మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.